Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Garden స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు హైబ్రిడ్ చామంతికి నాటు చామంతికి తేడాలు ఏంటో చూద్దామండి. ఏవి మనము ఏ మొక్కలు కొనుక్కుంటే వచ్చే సంవత్సరం కూడా సర్వైవ్ అవుతాయో, వచ్చే సంవత్సరాన్ని కూడా మనం పెట్టి బ్రతికించుకోవచ్చు, అవి ఏంటో ఈరోజు చూద్దాము. చాలామంది ఫ్రెండ్స్ నాకు మెసేజ్లు పెడుతున్నారండి, ఆ రెండింటికి తేడా ఏంటో చెప్పండి మాకు, మేమేం కొనుక్కోవాలి ఏం కొనుక్కోకూడదు మొక్కలు చూపిస్తూ చెప్పండి అని చెప్పారండి. సరేననేసి ఈరోజు ఆ వీడియో చేద్దామనుకున్నాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది నాటు చామంతి అనమాట. ఇది మనము ఎప్పుడు పాతకాలం నుంచి చూస్తూ ఉన్నాం కదా, ఆ నాటు చామంతులే ఇవి. ఇవి చూడడానికి ఆకులు స్మూత్గా ఉంటాయండి, అలాగే కొమ్మలు కూడా చాలా నాజూగ్గా, మనము కొంచెం బలం పెడితే చాలా ఇరిగిపోయేలాగా ఉంటాయి అనమాట, పెడుసుగా ఉంటాయి. ఆకులు కూడా చాలా పల్చగా అలా ఉంటాయి కదా. ఇదిగో చూడండి, ఇది హైబ్రిడ్ అనమాట. దీని ఆకులు చూడండి ఎలా ఉన్నాయో, మొదలు కూడా చాలా బలంగా ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇవి పూలు క్రింద సంవత్సరం పెద్ద పెద్ద పూలు పూసినాయండి. నేను తీసుకొచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ తీసుకొచ్చింది. ఇది ఫంక్షన్స్లో డెకరేషన్స్కి వాడుతున్నారు. ఇవి తొలి పూలు కదండి, సంవత్సరం పూసిన తొలి పూలు ఇవి. అందుకని కొన్ని కొన్ని కుంటి గుడ్డి అలా పూసినాయి, చిన్న చిన్న పూలు కూడా పూసినాయి. బలం సరిపోలేదండి దీంట్లో పెట్టడం మూలంగా, దాని గురించి అని చెప్పి చిన్న చిన్నవి పూసినాయి, లేకపోతే పెద్దవి పూసేయి. ఇదిగోండి మొదలు చూడండి ఎంత మందంగా ఉందో ఇది. ఇదిగోండి దగ్గరకు చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి అంత మందంగా ఉంది కదా, లావుగా ఉంది కదా. అదే నాటు అయితే అంత లావు లావుగా ఉండవండి. ఇవి ప్రతి కొమ్మ అలాగే ఉంటాయి అనమాట. అయ్యో ఇది ఇరిగిపోయిందండి కొమ్మ. ఇదిగోండి ఇది చూడండి, ఇది ఈ సంవత్సరం కొనుక్కొచ్చిందండి. ఇది కూడా హైబ్రిడే అనమాట, పొడవు వెరైటీ. ఇందాక నేను చూపించింది కూడా వైలెట్ కలర్, అది కూడా పొడవు వెరైటీ. చూడండి ఇది చూడండి మొదలు చూసారు ఎంత బలంగా ఉందో. ఈ నాటు అయితే మాత్రం మనకి ఎంత బలంగా రావండి. ఆకులు కూడా చూడండి కొంచెం తేడాగా ఉంటాయి అవి ఇవి, కొంచెం ఇవి కొంచెం మోటుగా అలా ఉంటాయి అన్నమాట. పల్చగా ఉండవండి ఆకులు, చాలా మందంగా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. పూలు కూడా కొంచెం పెద్ద పెద్దగా హెవీగా పోస్తాయి అన్నమాట. ఇదిగో చూడండి ఆకులు చూడండి, ఇవి ఎంత మందంగా ఉన్నాయో. మన నాటాట్ల కంటే ఇవి మందంగా ఉంటాయండి ఆకులు, కొంచెం థిక్ కలర్లోనూ ఉంటాయి, అలాగే మందంగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మీరు ఈ చెట్లని గుర్తుపట్టొచ్చండి. ఆ తర్వాత ఈ డ్వార్ఫ్ వెరైటీ అయితే చెట్లు చాలా చిన్న చిన్న పూలు పోస్తాయి అన్నమాట. అదే కనుక ఈ చెట్లు అయితే కనుక ఈ Hybrid పెద్ద చెట్లు అయితే కనుక పెద్ద పెద్ద పూలు పోస్తాయి, తక్కువ సంఖ్యలో పోస్తాయి అనమాట. అదే చిన్న పూలు అయితే డ్వార్ఫ్ వెరైటీ చిన్న పూలు అయితే కనుక పొట్టి చెట్లకైతే చిన్న చిన్న పూలు ఎక్కువ బ్లూమింగ్ ఉంటుందన్నమాట, ఎక్కువ పూలు పోస్తాయి.
ఇది కూడా హైబ్రిడ్ పొడవు వెరైటీ. ఇదిగోండి, ఇది కూడా లావుగానే ఉంది చూసారా మొదలు. ఇదిగోండి, ఇవి పొడవు వెరైటీ అండి. ఇవి పెట్టుకోవటం వల్ల ఇవి కూడా పెద్ద పెద్ద పూలు అనమాట. డెకరేషన్స్కి ఉపయోగిస్తారు, పూజల్లోనూ వాటిలోను ఫంక్షన్స్కి డెకరేషన్స్కి వాడతారు. ఇవి బొకేస్లో కూడా ఉపయోగిస్తే చాలా బాగుంటాయి. ఇవి పెట్టుకుంటే మనకి వచ్చే సంవత్సరం కూడా మనకి సర్వైవ్ చేసుకోవచ్చు. పక్కన పిలక మొక్కలు తీసి పక్కన పెట్టుకోవటం వల్ల వచ్చే సంవత్సరం కూడా మనము పూయించుకోవచ్చు పూలు. అదే నాటి కూడా ఇంతకుముందు నేను చూపించాను కదా, అవి కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని పక్కన పిలక మొక్కలు వస్తాయి, అవి కూడా పెట్టుకుని బ్రతికించుకోవచ్చు, కొమ్మలు కూడా బ్రతికించుకోవచ్చు అండి. అలా అన్నమాట. ఇవి చూడండి డ్వార్ఫ్ వెరైటీ అండి, హైబ్రిడ్లోనే డ్వార్ఫ్ వెరైటీ పొట్టి చెట్లు అనమాట ఇవండి. ఇవి ఇందులో చాలా రకాలు తయారు చేశారు. కాకపోతే ఇవి మట్టుకు మనకి ఈ ఫ్రెండ్స్ వచ్చే సంవత్సరానికి మాత్రం బ్రతుకుండవండి. ఇవి ఈ సంవత్సరానికి మాత్రం పూసేసి ఈ రెండు మూడు నెలలు ఉంటాయి, తర్వాత చచ్చిపోతాయి అన్నమాట. మీరు ఎంతైనా రక్షించుకోండి. ఒకవేళ మన పొరపాటున ఒకటి అలా కొంచెం చిన్న చిన్న పిలకలుగా ఉన్న ఒకవేళ బ్రతికి ఉన్నా వచ్చే సంవత్సరానికి మాత్రం అసలు ఉండవు అనమాట. అదనమాట. ఇది నేను తీసుకొచ్చానండి కిందటి సంవత్సరం, నేను ఒక నర్సరీలో తీసుకున్నాను. ఇవి చాలా నాకు నచ్చిందనమాట. నేను వచ్చే సంవత్సరానికి కూడా ఇంకెప్పటికీ ఉంచుకుందాంలే, పక్క పక్కన పిలక మొక్కలు వస్తాయి కదా అని అనుకున్నాను. కాతే ఇవి పిలక మొక్కలు అయితే రాలేదండి. దీంట్లో రెండు మూడు చెట్లు కలిపి ఇచ్చాడు, వన్ ఫిఫ్టీ తీసుకున్నాడు చిన్న కుండీలో. కాతే అవి ఒక్కడు కూడా బ్రతికలేదండి. నేను దీంట్లో నుంచి చెట్లు తీసి పక్కన పెట్టి ఇంకా బ్రతికించుకుందాం, పక్కన పిలక మొక్కలు వస్తాయి అనుకున్నాను, ఒక్కడు కూడా బ్రతకలేదనమాట. ఇంకా వేరే కలర్స్ కూడా తీసుకొచ్చాను కదా, అందులో ఒకటి మాత్రం ఒక చిన్న పిలక, పిలక కూడా కాదండి, అదేదో బ్రతికి ఉన్నట్టు అనిపించింది, కానీ ఈ సంవత్సరం మాత్రం లేదు, చచ్చిపోయింది. అవి బ్రతకవండి, అనవసరం. ఈ సంవత్సరం బ్రతికితే చాలు, వచ్చే సంవత్సరం మా మనకి లేకపోయినా పర్వాలేదు, ఈ సంవత్సరం అందంగా ఉంటే చాలు అనుకున్న వాళ్ళు మాత్రం తెచ్చుకోవచ్చు. ఇక మనకి ఎప్పటికీ కావాలి, ఎప్పటికీ ఉంచుకుందాము మనము, ఇక ఎప్పుడు పూయించుకుందాము నాటు చెట్టులాగా అనుకునే వాళ్ళకి మాత్రం ఇవి అనవసరం అండి. ఇవి మనకి ఉపయోగపడవు అనమాట. ఈ సంవత్సరం మాత్రం పూసేసి ఇక తర్వాత ఉండవు, నిలువునా చెట్టు అంతా ఎండిపోతుంది అనమాట. మనకు ఆ కుండి ఖాళీ అయిపోతుందండి. అదండి ఈ చెట్లు విశేషాలు అవి అన్నమాట. నేనైతే కొమ్మలైతే బ్రతికించలేదండి ఇంకా ఈ హైబ్రిడ్వి, ఈ పొడ వెరైటీ. నాటి అయితే మరి మనకి ఎన్ని కావాలంటే అన్ని కొమ్మలు బ్రతుకుతాయి, చక్కగా బ్రతికించుకోవచ్చు. మరి ఇవి బ్రతుకుతాయో లేదో ఇంకా నేనైతే చెప్పలేను, ఇంకా చూడాలి, చూసి చెప్తాను నేను.
కానీ పక్కన పిలక మొక్కలు అయితే వస్తాయండి. వచ్చే సంవత్సరానికి కూడా బ్రతికే ఉంటాయి ఇవి. అదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మన హైబ్రిడ్ పొడవు వెరైటీకి పక్కన పిలక మొక్కలు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ పిలక మొక్కలేనండి. ఇదిగోండి, ఇది ఇది ఈ పక్కది, ఇవన్నీ ఇవేనండి పిలక మొక్కలు. చక్కగా వస్తాయి అన్నమాట. దీంట్లోకి మనం పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకా ఎక్కువ మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి కూడా పక్కన చూసారా, మొదలు పక్కన ఉన్నాయి చూసారా, అవి కూడా పిలక మొక్కలేనమాట. ఇంకోటి కూడా చూపిస్తున్నా చూడండి, మన ఆరెంజ్ కలర్, మన థిక్ ఆరెంజ్ కలర్ ఉంది కదా, ఈ పక్కన పిలక మొక్క ఉంది కదా, అది తీసి వేరేదంట పెట్టానండి. అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, దీంట్లో పెట్టా చూసారా, ఇది దీనికి వేరు ఉంది కదా, చక్కగా పిలక మొక్కకి ఇది బతికిపోతుందండి. ఇదండి ఈ హైబ్రిడ్ మన పొడవు వెరైటీకి పక్కన పిలక మొక్కలు ఇలా వస్తాయి అన్నమాట. అదే గనక హైబ్రిడ్ డ్వార్ఫ్ వెరైటీ అంటే మన పొట్టి వెరైటీకి పక్కన పిలక మొక్కలు రావండి, అలాగే కొమ్మలు పెట్టిన బ్రతకం అనమాట. ఇది ఫ్రెండ్స్.
మీకు అర్థమైంది కదండి ఇప్పుడు ఆ రెండింటికి తేడా ఏంటి అనేది. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. అదండి. ఇంకా ఇందులో కూడా ఈ పొడవు వెరైటీల్లో కూడా పెద్ద పెద్ద పూలు చాలా చాలా రకాలు వచ్చినాయి. మీకు ఏది కావాలంటే అవి ఉన్నాయండి ఇప్పుడు మా నర్సరీలో, తెచ్చుకోవచ్చు వెళ్ళి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you అండి. బాయ్.